Telugu రాష్ట్రానికి ఒకప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసి రాజకీయ చరిత్రలోనే ఓ సంచలనాన్ని సృష్టించిన ప్రముఖ రాజకీయవేత్త ఎవరో కాదు, Chandrababu నాయుడు గారు. ఇంత గొప్ప రాజకీయవేత్త గురించి ఎంత మాట్లాడినా తక్కువే. అలాంటి Chandrababu నాయుడు గారికి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలుసు. ఎప్పుడైతే ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారో అప్పటి నుంచి ఆయన చేస్తున్న పనులు, చేపడుతున్న కార్యక్రమాలు, తీసుకుంటున్న సంచలనాత్మకమైన నిర్ణయాలు, ఆయన వ్యూహాత్మకమైన చర్యలు, ఆయన విజనరీ ప్రతి ఒక్కరికి ఇన్స్పైరింగ్గా ఉన్న సంగతి మనందరికీ తెలుసు. మరి ఇలాంటి నేపథ్యంలోనూ Chandrababu నాయుడు గురించి ఎందరో ఎన్నో రకరకాల విషయాలు ఎన్నో మరెన్నో సోషల్ మీడియాల ద్వారా ప్రత్యక్షంగానూ తమ అనుభవాలతో తెలుసుకుంటూ వచ్చాము. మరి ఈరోజు ఈ వీడియోలో స్వయంగా Chandrababu నాయుడు గారి మనవడు, అంటే IT minister మరియు విద్యాశాఖ మినిస్టర్గా రాణిస్తున్న Nara lokesh కొడుకు దేవాంశే తన తాత గురించి వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఇంతకీ ఎప్పుడు లేనిది మొట్టమొదటిసారిగా మనకి పెద్దగా మాట్లాడ మరి ఎప్పుడు లేనిది మొట్టమొదటిసారిగా నారా Chandrababu నాయుడు గారి మనవడు అసలు దేవాంశ్ ఏం మాట్లాడాడు, తన తాత గురించి ఎలాంటి విషయాలు వెలుగులోకి తీసుకువచ్చారు అన్న వివరాల్లోకి వెళ్తే, బుల్లితెరపై ప్రసారమవుతున్న ఎన్నో ఎంటర్టైనింగ్ షోస్ మాత్రమే కాకుండా ఓటీటీ ప్లాట్ఫామ్లో హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న మోస్ట్ ఎంటర్టైనింగ్ షోలో ఒకటి బాలకృష్ణ గారు అన్స్టాపబుల్గా తీసుకువెళ్తున్న షోనే అన్స్టాపబుల్. అన్స్టాపబుల్ సీజన్ వన్ని ముగించుకొని సీజన్ టూ కూడా ఎంతో సక్సెస్ఫుల్గా మరింత ఎంటర్టైనింగ్గా సాగిపోతూ ఉంది. అయితే ఈ అన్స్టాపబుల్ షోకి ఒకానొక సందర్భంలో స్వయంగా Chandrababu నాయుడు గారు కూడా మొట్టమొదటిసారిగా బుల్లితెరపై ప్రసారమవుతున్న ఓ షోలో పాల్గొని అలా కాసేపు టైం గడపడం అనేది పెద్ద విషయం అని చెప్పుకోవాలి. ఇలాంటి నేపథ్యంలో ఎప్పుడూ ఆయనకి ఆయన మనకు ఓ రాజకీయ నాయకుడిగానే కనపడ్డాడు. కానీ ఆ ఎంటర్టైనింగ్ షోలో మొట్టమొదటిసారిగా ఆయన గురించి మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన వెలుగులోకి తీసుకురాగలిగారు బాలకృష్ణ గారు, ఆయన తరహా ప్రశ్నలను అడుగుతూ బావా బావా అని మాట్లాడుతూ. అయితే ఈ షోకి ఒకానొక సందర్భంలో Chandrababu నాయుడు గారు మరియు బాలకృష్ణ గారు మాట్లాడుకుంటూ ఉంటే సడన్ సర్ప్రైజ్గా వీళ్ళ ఇద్దరి మనవడు Nara lokesh మరియు బ్రాహ్మణుల ఏకైక కొడుకు అయిన మరి దేవాంశ్ కూడా కనిపించాడు. ఇక దేవాంశ్ తన ఇద్దరి తాతల్లో బాలకృష్ణ గారిని బాలా అంటూ, మరి Chandrababu నాయుడు గారిని Chandrababu నాయుడు తాత అని పిలుస్తూ ఇక తాతని కొన్ని గమ్మత్తైన ప్రశ్నలతో తికమక పెట్టేశాడు దేవాంశ్. ఇక ఇక దేవాంశ్ అడుగుతూ, చిన్నప్పుడు నాకు ఇంకా బాగా గుర్తుంది, నా అక్షరాభ్యాసం అప్పుడు పలక మీద నాన్నతో పాటు నువ్వు నానమ్మ ఇద్దరూ కలిసి నా చేత అమ్మ, అమరావతి, ఆంధ్రప్రదేశ్, ఆరోగ్యం అంటూ రాయించావు. అక్షరాభ్యాసంలో కూడా నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేరు రాయించావు. ఇప్పుడు కూడా మినిస్టర్గా రోజంతా ఎప్పుడూ బిజీగానే ఉంటావు. మరి నువ్వు రిలాక్సేషన్ కోసం ఏం చేస్తూ ఉంటావు తాత అని ఎంతో అమాయకంగా అడిగితే, Chandrababu నాయుడు గారు మనవడు అడిగిన ప్రశ్నకి ముచ్చటపడిపోతూ ఆయన ఓ తాతగా చెప్పిన సమాధానం అందరినీ నవ్వు తెప్పించేలా చేసింది. ఇక నువ్వెప్పుడు ఫ్రీగా ఉంటావు, నువ్వు ఎప్పుడు బిజీగా ఉంటావు, ఎప్పుడు చూడు మ్యాథ్స్ చేసుకుంటూ ఉంటావు, నీకు రిలాక్సేషన్ అంటే సైన్స్ అంటావు, సైన్స్ బుక్స్ చదువుతూ ఉంటావు, అలా నువ్వెలా రిలాక్స్ అవుతావో నేను కూడా కాసేపు నీతో ఆడుకుంటే రిలాక్స్ అవుతూ ఉంటాను, నాకు నీతో ఆడుకుంటే చాలు అనిపిస్తుంది అంటూ Chandrababu నాయుడు గారు తన ఏకైక మనవడు ముద్దుగా అడిగిన ప్రశ్నకి ఆయన చెప్పిన సమాధానం చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడిని ముచ్చటపడేలా చేసింది. అంతేకాదు, తన మనవడు అమాయకంగా అడిగినా కూడా ఎంతో తెలివిగా అడిగాడని, చిన్నప్పటి నుంచి వాడు చాలా తెలివిగలవాడు అని, ఎప్పుడు చదువుకోవడమా లేదా సైన్స్ బుక్స్ చదవడం, మ్యాథ్స్ చేయడం ఇలా చేస్తూ ఉంటాడు, వాడే చాలా బిజీగా ఉంటాడు, పైగా నన్ను అడుగుతుంటాడు రిలాక్సేషన్ కోసం ఏం చేస్తూ ఉంటావు అని అని Chandrababu నాయుడు గారు మాట్లాడిన తీరు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేసింది.
అదండి అసలు.
సంగతి అలా మొట్టమొదటిసారిగా తన మనవడు అడిగిన అడిగిన ప్రశ్న ద్వారా మనకు తెలియసిన ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, Chandrababu నాయుడు గారు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎంత ఆలోచిస్తారు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన అప్పట్లోనే తన మనవడి అక్షరాభ్యాసం రోజున కూడా మొట్టమొదటిసారిగా పలక మీద బలపంతో రాయిస్తూ అమ్మ ఆంధ్రప్రదేశ్ ఆరోగ్యం అంటూ ఆయన రాయించిన తీరును బట్టే చెప్పొచ్చు ఆయన రాష్ట్ర ప్రజల గురించి ఎంత ఆలోచిస్తున్నాడు. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియాల ద్వారా ఎన్నో రకరకాల విషయాలు ఈ మధ్య కాలంలో Chandrababu నాయుడు గారి గురించి వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలో స్వయాన ఆయన మనవడే వెలుగులోకి తీసుకొచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.